నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పట్టణంలోని పదకొండవ వార్డులో మాండ్ర లింగారెడ్డి డోర్ టు డోర్ తిరిగి చంద్రబాబు నాయుడు ప్రకటించిన బాబు సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ తెలుగుదేశం పార్టీ గెలిపిస్తేనే మీ పిల్లలకి మీకి భవిష్యత్తు ఉంటుంది, ఏవైతే నీటి సమస్యలు ఉన్నాయో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మే పదమూడున జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు స్థానికుడైన మన గీతా జయసూర్యకి వేసి గెలిపించవలసిందిగా కోరడం జరిగింది.